హాయ్, నమస్తే. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు, అదేవిధంగా ప్రస్తుతం హాట్ టాపిక్గా నడుస్తున్న బీసీ కార్డ్ పైన జరుగుతున్న బీ.సి రిజర్వేషన్ల పైన జరుగుతున్న రగడ పైన, అదేవిధంగా రాష్ట్ర రాజకీయాల పరిస్థితుల పైన తెలు మాట్లాడి తెలుసుకోవడానికి మనతో పాటు ఎక్స్ఎమ్మెల్యే CPIM పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జూలకంటి రంగారెడ్డి గారు మనతో ఉన్నారు. సో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
మొత్తానికి ఇప్పుడు రాష్ట్రంలో హాట్ టాపిక్గా నడుస్తుంది బీ.సి రిజర్వేషన్ బిల్లు పైన. అటు బీజేపీ పార్టీ కానీ, మీ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ అన్ని రకాలుగా ఎట్లాంటి ప్రతిపక్షము అధికార పక్షం లేకుండా కొట్లాడుతున్నారు. అసలు ఏంటి బీ.సి రిజర్వేషన్ బిల్లు సాధ్యమయ్యేదైనా ఇదంతా డ్రామా అనుకోవాలా?
ఇప్పుడు బీ.సి రిజర్వేషన్ బిల్ అనేటువంటిది చాలా కాలంగా నలుగుతున్నటువంటి సమస్య. అది వాళ్ళ దేశంలోనే మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకు అడుగు ముందుకేసి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఉండాలని చెప్పేసి శాసనసభలో వాళ్ళు తీర్మానం చేసి తర్వాత గవర్నర్ గారు పంపారు, గవర్నర్ గారేమో రాష్ట్రపతి గారు పంపారు. కేంద్ర ప్రభుత్వం దాన్ని ఏమీ క్లియర్ చేయకుండా అక్కడనే పెండింగ్లో పెట్టడం అనేది జరుగుతూ ఉన్నది. అందుకని ఇది సరైంది కాదు. ఎందుకంటే ఫిఫ్టీ పర్సెంట్ బీసీ జనాభా సామాజికంగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇవ్వటం న్యాయం అనేటువంటి ఆలోచనతోటి ఇవాళ వాళ్ళ ఒక శాస్త్రీయమైన పద్ధతిలోనే ఆలోచన చేసిందని అంటే దాన్ని ముందుకు తీసుకొచ్చారు. CPIM పార్టీ దాన్ని సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తుంది. రేపు ఇందిరా పార్క్ దగ్గర కూడా ధర్నా చేయటం అనేది జరుగుతుంది. మేము ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదో చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం అర్థం చేసుకొని దాన్ని వెంటనే కూడా క్లియర్ చేసి పంపించినట్టయితే ఆ బీసీ సామాజిక వర్గాలకు కొంతవరకన్నా న్యాయం జరగటానికి అవకాశం ఉంటుంది. దీన్ని ఏమాత్రం కూడా జాప్యం చేయొద్దు అనేది CPIM పార్టీ కోరుకుంటా ఉంది.
అంటే ముఖ్యంగా అంటే బీజేపీ పాలిత రాష్ట్రాలలో ముస్లింలకి రిజర్వేషన్లు బీసీలలో అమలు చేస్తూ, కానీ మన రాష్ట్రంలో మాత్రం బీజేపీ నాయకులు కానీ ఇతర పార్టీ నాయకులు కానీ దాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఏ రకంగా చూడొచ్చు మనం దీన్ని?
వాళ్ళు అసలు దీన్ని అర్థం చేసుకొని క్లియర్ చేయకుండా దీన్ని మరొక వైపు పక్కదారి పట్టించడానికి ఆ ముస్లింల సమస్య తీసుకొస్తూ ఉన్నారు. ముస్లింలకు ఎప్పటి నుంచో కొంత పర్సెంటేజ్ టెన్ పర్సెంట్, తర్వాత నైన్ పర్సెంట్, ట్వెల్వ్ పర్సెంట్ ఆ రాష్ట్రాలు ఉన్నటువంటి అలా జనాభా ప్రాతిపదిక పైన ముస్లింలకు కూడా రిజర్వేషన్లు అనేవి ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఏదో ముస్లింలని ప్రత్యేకంగా వాళ్ళకి ఏదో మేలు చేయటం కొరకు తీసుకొచ్చారు, వాళ్ళని తగ్గించారని ఇవన్నీ కూడా చెప్తా ఉన్నారు. అట్లా అనుకుంటే మరి ఆ బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో కూడా ముస్లిం రిజర్వేషన్ అనేది అమలవుతా ఉన్నది. అక్కడ అమలవుతున్నప్పుడు మిగతా రాష్ట్రాలు ఎందుకు కాకూడదు అంటే బీజేపీ ఇతర రాష్ట్రాలను కాకూడదు, అక్కడ మాత్రమే మరి దమ్ముంటే అక్కడ కూడా వాళ్ళని తీసేయాలి కదా.
అవును.
అక్కడ మాత్రం ఆ పని చేయటం లేదు. కేవలం తమ యొక్క రాజకీయ స్వప్రయోజనాల కొరకే మరి బీజీ బీసీ రిజర్వేషన్లు కానీ, మైనార్టీల సమస్య కానీ, తర్వాత ఇతర ఈ కుల సమస్యలు కానీ, మత సమస్యలు కానీ, ఇవన్నీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా తమ రాజకీయ ప్రయోజనాలకు వాడుకుంటుంది తప్ప న్యాయంగా ఎవ ఎవరెంత జనాభా ఉన్నారు, ఎవరికి ఎంత రిజర్వేషన్లు ఇవ్వాలి, ఏ పద్ధతిలో ఇస్తే న్యాయం జరుగుతుంది అనేటువంటి ఆలోచన మంచి కంటే చెడు ఎక్కువ ఆలోచిస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ చెడు ఆలోచనతోటే ఇవాళ వాళ్ళు కేంద్ర ప్రభుత్వం తొక్కిపట్టడం జరుగుతుంది.
ఉమ్.
ఈ దీనివల్ల సమస్య జటిలమవుతుంది తప్ప ఇంకోటి కాదు. వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే దేశం మొత్తంలో దీన్ని అమలు చేయడానికి కావాల్సినటువంటి నిర్ణయం తీసుకోవాలి, పార్లమెంట్లో కూడా పాస్ చేయాలనేది కోరుతా ఉన్నాం.
ముఖ్యంగా ఈ సమస్యతో పాటు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అ- అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా స్థానిక సంస్థలు ఎన్నికలు నిర్వహించకపోవడంతో గ్రామాల్లో కానీ మండలాల్లో కానీ ఒక అధికార యంత్రాంగం లేక, పరిపాలనా యంత్రాంగం లేక చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. అసలు ఏంటి ప్రభుత్వ శైలి ఏమనుకుంటున్నారు, దానిపైన మీ కామెంట్ ఏంటి?
ఇప్పుడు ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా కూడా స్థానిక పాలక వర్గాల గడువు అయిపోగానే వెంటనే ఎన్నికలు నిర్వహించడానికి వాళ్ళు సిద్ధం కావాలి.
ఉమ్, ఉమ్,
కానీ ఏంటంటే ఇప్పుడు చాలా కాలంగా మన రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహించకుండా ఏదో పేరుతో వాయిదా ఇస్తూ ఉన్నారు.
ఉమ్,
ఇప్పుడు ఈ బీసీ రిజర్వేషన్ సమస్య తేలితేనే మేము నడుపుతా ఉన్నటువంటి పద్ధతిలో ఉన్నారు.
ఉమ్,
దీన్ని అంతకుముందే టేకప్ చేయాలి. కానీ కాబట్టి ఏంటంటే రిజర్వేషన్లు ఒక భాగం, కానీ ఈ రిజర్వేషన్లు తేలేదాకా మేము జరపమని చెప్పి అనటం కాకుండా రిజర్వేషన్ల కొరకు ప్రయత్నం చేస్తూనే ఇప్పుడున్నటువంటి అవకాశాల మేరకు ఇప్పుడు ఎందుకంటే స్థానిక పాలక వర్గాలు లేకపోవటం వల్ల స్థానికంగా వచ్చేటువంటి సమస్యలు ఏ వచ్చినా కూడా చెప్పుకోవాలంటే ఎవరు పట్టించుకునేటువంటి దిక్కు లేదు.
ఉమ్, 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 ఉమ్. అవును, అదే సమస్య.
అధికారులు వాళ్ళు ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వెళ్ళిపోతూ ఉన్నారు.
ఉమ్,
అదే ప్రతినిధులు ఉన్నట్టయితే వాళ్ళకి చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది, వాళ్ళు పరిష్కారం చేయడానికి కూడా ముందుకు వస్తారు.
ఉమ్,
కాబట్టి ఏంటంటే ఈ స్థానిక ఎన్నికలు ఏదో పేరుతోటి వాయిదా లేకుండా వెంటనే స్థానిక ఎన్నికలు నిర్వహించడానికి పూనుకోవాలి.
ఉమ్.
నలభై రెండు శాతం ఈ రిజర్వేషన్ కూడా అమలు చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేయాలి.
రిజర్వేషన్.
దానికి ఎవరు ఆటంకం కాదు.
ఉమ్.
తక్షణమే ఎన్నికలు జరపడం అనేది న్యాయము, ప్రజలు కోరుకుంటుంది కూడా అదే.
ఇంకో రకంగా అదే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇటీవల నవ తెలంగాణ పత్రిక దశాబ్ది ఉత్సవాల్లో మాట్లాడుతూ అంటే సోషల్ మీడియా విలేకరుల పైన అదేవిధంగా జర్నలిస్టులు ఎవరు అనేది నిర్ణయించిన దాని ఒక రగడ క్రియేట్ అయింది. సో నిజానికి దానిపైన సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడంతో చాలా మంది సోషల్ మీడియా జర్నలిస్టులు కూడా ఒక రకమైన ప్రకంపనలు మాట్లాడుకుంటున్నారు. ఎలా ఈ రకంగా మాట్లాడడం కరెక్ట్ కాదు అనేది దాన్ని విమర్శిస్తున్నారు. సో నిజంగా మీ మీ అభిప్రాయం ఏంటి ఆ విషయం పైన?
ఇప్పుడు ఈ వ్యవస్థలో ప్రతి రంగంలో కూడా మంచి చెడులు ఉన్నాయి. తర్వాత ఏంటంటే రాజకీయ రంగంలో తర్వాత ప్రజాప్రతినిధులుగా అనర్హులైనటువంటి వాళ్ళు కూడా చాలామంది ఎన్నికవుతారు. డబ్బు బలంతో తర్వాత ఏంటంటే అనేక రకాల ప్రయోగాలు చేసి వాళ్ళని ప్రజలు నమ్మించి కూడా చాలామంది ఎంపీలు అవుతారు, ఎమ్మెల్యేలు అవుతారు, ప్రజాప్రతినిధులు అవుతూ ఉన్నారు.
ఉమ్. అవును.
కాబట్టి జర్నలిస్టులో కూడా మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. ప్రతి రాజకీయ పార్టీలో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. ప్రతి రంగంలో ఇప్పుడు అటు అనుకుంటే విద్యారంగాన్ని నడిపిస్తుంది ఎవరు? విద్యారంగాన్ని నడిపిస్తుంది విద్య మీద అవగాహన లేని వాళ్ళు.
లేని వాళ్ళు. ఉమ్.
పెద్ద పెద్ద యూనివర్సిటీలు, కాలేజీలు పెట్టి నడిపిస్తున్నారు.
అవును.
పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ ఎవరు నడిపిస్తున్నారు?
ఉమ్.
వైద్యం మీద అవగాహన లేని వాళ్ళు నడిపిస్తూ ఉన్నారు.
ఉమ్.
అట్లాగనే జర్నలిజంలో కూడా కొంతమంది సరే వాళ్ళ నిరుద్యోగం వల్లనో ఇంకో రకంగానో కొంతమంది ఆ రకంగా ఏంటంటే రిపోర్టర్స్ పనిచేస్తారు.
ఉమ్.
కాకుంటే ఏంటంటే కొంతమంది దుర్వినియోగం చేస్తున్నారు. అది సమాజం కొరకు, ప్రజల కొరకు ఉపయోగించడం కాకుండా తమ స్వార్థం కొరకు కొంతమంది బ్లాక్మెయిల్ చేయటం ఇంకో రకంగా వ్యవహరిస్తున్నారు.
ఉమ్. వ్యవహరిస్తున్నారు.
కాబట్టి దాని వరకు అది ఆలోచన చేయాలి తప్ప అది ఆ రకంగా మాట్లాడటం కూడా ఆయన స్థాయిలో సరైనది కాదు.
ఇంకోటి, రేవంత్ రెడ్డి గారు మాట్లాడుకుంటూ కమ్యూనిస్టుల వల్లనే మేము అధికారంలోకి వచ్చామని కూడా మాట్లాడారు. ఆ కామెంట్ ఏ రకంగా చూడవచ్చు?
అంటే కమ్యూనిస్టుల వల్ల కమ్యూనిస్టులు పోరాడుతుంటారు, ఉద్యమాలు నడిపిస్తుంటారు, త్యాగాలు చేస్తుంటారు. తర్వాత ఏంటంటే అవన్నీ కూడా వాళ్ళ అధికారంలోకి రారు, కానీ వేరే వాళ్ళు రావడానికి ఉపయోగపడుతుంది.
ఉపయోగపడతాయి.
అది శ్రమ మీది, తర్వాత ఏంటంటే అనుభవించేదేమో మాలాంటి పార్టీలు అని చెప్పేసి ఆ పద్ధతిలో మాట్లాడు వాస్తవం కూడా అది.
అవును.
ఎందుకంటే ప్రజా సమస్యల మీద నిత్యం స్పందించేది కమ్యూనిస్టులు, తర్వాత పోరాడేది కమ్యూనిస్టులు, ఎప్పటికప్పుడు అధికారుల దృష్టికి అందరి దృష్టికి తీసుకెళ్లేది కమ్యూనిస్టులు.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఆ ఆలోచనతో చెప్పాడు, అది మంచిదే, అది వాస్తవం కూడా అది.
ఉమ్.
కాబట్టి ఆ ఆ స్థాయిలో చెప్పడం వరకే కాదు, కమ్యూనిస్టులు కూడా ఆ రకంగా గుర్తించాలి, ఆ రకంగా గౌరవించాలి.
చేయాలి.
ఆ కమ్యూనిస్టులు చెప్పే ప్రతి విషయాన్ని కూడా పేదవాళ్ళు ఇళ్ళ స్థలాలు లేని వాళ్ళకి ఇళ్ళ స్థలాలు ఇవ్వాలంటున్నాం, ఇవ్వాలి.
ఉమ్.
ఇల్లు కావాలంటున్నాం, ఇల్లు కట్టించాలి. అందరికీ చదువు, అందరికీ విద్య, అందరికీ వైద్యం ఇవన్నీ అందించాలంటున్నాం, అవన్నీ చేయాలి.
అవును.
ఆ రకంగా చెప్పినప్పుడే కమ్యూనిస్టులకు మంచి గౌరవాన్ని విలువ ఇచ్చినట్టుంటుంది తప్ప ఆ మాటల వరకే చెప్పి చేతల్లో మాత్రం చేయకుంటుంటే కూడా ఏం ఉపయోగం ఉండదు.
చివరిగా నల్గొండ జిల్లా వరకు వచ్చేస్తే ప్రస్తుతం నడుస్తున్న హాట్ టాపిక్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంప్ కార్యాలయం మీద అన్ని పార్టీల బీజేపీ కానీ మీరు కానీ ఇటు మిగతా పార్టీలు కానీ అన్ని కూడా వ్యతిరేకిస్తున్నాయి. అంటే సెంటర్లో అంత సెంటర్లో క్యాంప్ కార్యాలయం అవసరం లేదు, దాని ద్వారా రానున్న రోజుల్లో ప్రజలకు, సామాన్య ప్రజలకు ఇబ్బందులు కలిగే అవకాశం ఉందని అంటున్నారు. సో మీరు కూడా దాని మీద ఏదో పోరాట పిలుపునిచ్చినట్టు తెలుస్తుంది.
ఇప్పుడు అది నల్గొండ టౌన్కు ఒక గుండెకాయ లాంటిది, అది మంచి సెంటర్ అది క్లాక్ టవర్ అనేది.
క్లాక్ టవర్. అవును.
అక్కడ వాస్తవం కూడా ఒక మంచి గెస్ట్ హౌస్ అక్కడ కట్టినట్టయితే అనేక మంది మంత్రులు, తర్వాత విఐపీస్ ఎవరు వచ్చినా కూడా అక్కడ మాట్లాడుకోవటానికి సెంటర్ పాయింట్ ఉండేది.
ఉమ్. ఉమ్.
క్యాంప్ కార్యాలయం అనేదేమో మాస్గా జనం ఎప్పుడూ వస్తుంటారు. ఆల్రెడీ అది కట్టింది ఒకటి, ఆ కట్టిన దాన్నే ఉపయోగించుకోకుండా దాన్ని గెస్ట్ హౌస్ని పడగొట్టి అక్కడ క్యాంప్ కార్యాలయం పెట్టడం అని అంటే అది కొంతమందికే పరిమితమై ఉండవలసిన పరిస్థితి వస్తుంది.
ఉమ్. అవును.
మరి ఎందుకు ఆయన నిర్ణయం తీసుకుందో అది తెలియదు. ఏదున్నా కూడా అది సరైనది కాదు, అది గెస్ట్ హౌస్గానే ఉండటం మంచిది, అది అందరికి ఉపయోగపడుతుంది అనేది మా అభిప్రాయం.
ఉమ్. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ రానున్న ఎన్నికలు, ఉప ఎన్నికలు కానీ ఇంకే ఎన్నికల్లో కానీ CPIM పార్టీగా మీ పార్టీ భవిష్యత్ ప్రణాళిక ఏ రకంగా ఉండబోతుంది? పొత్తులు కూడా ఏమైనా ఉండే అవకాశం ఉందా?
ఇప్పటి వరకు అయితే మేము స్వతంత్రంగా మా పార్టీ ఎక్కడెక్కడైతే బలంగా ఉందో, బలమైన క్యాడరు, ఓటింగు, నాయకత్వం ఉన్న దగ్గర మేము పోటీ చేయడానికి మేము అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం.
ఉమ్. ఉమ్.
ఎన్నికలు ప్రకటించిన తర్వాత అప్పుడు మాతో ఎవరైనా కలిసి వచ్చే వాళ్ళు ఉంటే మా బలాన్ని బట్టి, మా శక్తిని బట్టి అది వాళ్ళు ఏంటి మేమేంటి అనేది మాట్లాడుకొని మాకు రాజకీయ ప్రయోజనం ఉండాలి, తర్వాత మాకు కూడా ఎంతో కొంత లాభం ఉండాలి.
ఉమ్.
ఉన్నప్పుడు మాతో కల్ కలిసి రావటానికి ఎవరైనా ముందుకు వచ్చినప్పుడు అప్పుడు ఆలోచిస్తాం.
ఉమ్.
ఇప్పుడు మాత్రం మేము స్వతంత్రంగానే మేము ఎక్కడెక్కడ బలంగా ఉన్నాం అక్కడ పోటీ చేయటానికి మేము కావాల్సినటువంటి ఏర్పాట్లు, తర్వాత ఏమైనా ఉంటే అవన్నీ కూడా చేసుకోవటం జరుగుతుంది.
Okay sir, thank you. So ఇది ఎక్స్ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి గారు మాట్లాడుతూ స్థానిక బీసీ రిజర్వేషన్ బిల్లు కేవలం రాజకీయ అంశంగా పరిణామంగా చూడవచ్చు. ఏ పార్టీ కొట్లాడినా కానీ అది సాధ్యమా అసాధ్యాలు అనేవి అధికార పార్టీ ప్రతిపక్షాలు కొట్లాడడం కొట్లాడడం కన్నా దానికి సమస్యకి పరిష్కారమే చూడాల్సిన అవసరం ఉంది. అదే రకంగా స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ వెంటనే చేపట్టాలని, రానున్న రోజుల్లో వారు వారి పార్టీ తరఫున స్వతంత్రంగానే పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలుపుతున్నారు. సో చూస్తూనే ఉండండి local news wall. నేను మీ ప్రదీప్ కుమార్, సైనింగ్ ఆఫ్.